Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V five zero two A జిల్లా వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఐదు వందల యాభైవ వారం అమ్మవారి గుడిలో తాంబూలం కార్యక్రమం. V one zero four A జిల్లా VASAVI CLUB డైమండ్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో అవయవదానం ఫారం నింపిన దంపతులకు సన్మానం. V one zero five A జిల్లా VASAVI CLUB వనితా సిద్దిపేట ఆధ్వర్యంలో గోరెంటాకు సంబరాలు. V two one zero A జిల్లాకు చెందిన ఎనభై ఐదు మంది వాసవియన్లు పెనుగొండ యాత్ర. V one zero three A జిల్లా నిజామాబాద్ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో mega health camp. V one zero four A జిల్లా Vasavi club senior citizens couples Nalgonda ఆధ్వర్యంలో నేత్రదానం. V two zero seven A జిల్లా VASAVI CLUB విజన్ మార్కాపురం ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally jewellers.
V five zero two A జిల్లా వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఐదు వందల యాభైవ వారం అమ్మవారి గుడిలో తాంబూలం కార్యక్రమం. V five zero two A జిల్లా VASAVI CLUB సావుకారుపేట, వనితా సావుకారుపేట చెన్నై క్లబ్బులు ప్రతి శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో తాంబూలం ఇవ్వడం కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ ఈ కార్యక్రమం నిర్వహించడం ఐదు వందల యాభైవ వారానికి చేరుకుంది. ఇదే సమయంలో స్వర్ణలక్ష్మి పూజను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎనిమిది మంది బాలికలకు అష్టలక్ష్ముల రూపాలతో వస్త్రాలంకరణ చేశారు. గవర్నర్ ఓలేటి రశ్మి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో cabinet secretary Lavanya, R C Muralimohan, Jersey Padmanabhan, పూర్వ గవర్నర్ సుబ్బయ్య పాల్గొన్నారు.
V one zero four A జిల్లా Vasavi Club డైమండ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో అవయవదానం ఫారం నింపిన దంపతులకు సన్మానం. V one zero four A జిల్లా Vasavi Club డైమండ్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో అవయవదానం ఫారం నింపిన బంటు వెంకటేశ్వర్లు, మీనాక్షులకు ప్రశంసా పత్రాన్ని అందజేసి సన్మానించారు. వీరు బంటు మహేష్ తల్లిదండ్రులు. ఈ కార్యక్రమంలో అపోలో హాస్పిటల్స్ బంజారా హిల్స్ నుంచి Girish Jeevan Das, P R O Manipal, Vasavi club region chairperson Sama Srinivas, I P C Mittapalli Vijayabhaskar Rao, R C C Mandala Srinivas, club అధ్యక్షులు గట్టు వెంకటేశ్వర్లు, అపోలో హాస్పిటల్ మిర్యాలగూడ డాక్టర్ భరత్ తదితరులు పాల్గొన్నారు. V one zero five A జిల్లా Vasavi Club వనితా సిద్దిపేట ఆధ్వర్యంలో గోరెంటాకు సంబరాలు. V one zero five A జిల్లా Vasavi Club వనితా సిద్దిపేట ఆధ్వర్యంలో ఆషాఢమాసం సందర్భంగా గోరింటాకు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మరియాల వాణి, నీరజ, అనిత, రాణి తదితరులు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V two one zero A జిల్లాకు చెందిన ఎనభై ఐదు మంది వాసవియన్లు పెనుగొండ యాత్ర. V two one zero A జిల్లాకు చెందిన Vasavi club joint secretary multiple Kusumanchi Paparao నేతృత్వంలో గొల్లప్రోలు నుంచి రెండు బస్సుల్లో సుమారు ఎనభై ఐదు మంది వాసవియన్లు పెనుగొండకు వెళ్లి అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతుల వివాహ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ఆషాఢమాసం సారె సమర్పించారు. అనంతరం భీమవరం యమున సముద్ర దర్శనానికి వెళ్ళగా ఐఈసీ ఆఫీసర్ ఓలేటి శ్రీనివాస్ గుప్తా భీమవరంలోని సోమేశ్వర స్వామి దర్శనం చేయించారు. అనంతరం పాలకల్లులోని క్షీర రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. గుడి కట్టే సమయం ముగిసినప్పటికీ ఐఈసీ ఆఫీసర్ మాటూరి శ్రీనివాస్ గుప్తా ఆలయ ఈవోతో మాట్లాడి అందరికీ దర్శనం చేయించారు. V one zero three A జిల్లా నిజామాబాద్ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో mega health camp. V one zero three A జిల్లా Vasavi club Nizamabad, Vasavi club senior citizens, Vasavi club Vanitha Indur, Vasavi club Vanitha Nizamabad, Vasavi club Vanitha Kotagalli, Vasavi club Indur ఆధ్వర్యంలో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఇందులో రెండు వందల ముప్పై మంది పరీక్షలు చేయించుకున్నారు. వీరిలో అరవై మందికి టూ డి ఎకో, నలభై మందికి ఐఈసీజీ, నూట యాభై మందికి షుగర్ పరీక్షలు నిర్వహించారు.
ప్రోడక్ట్ హాస్పిటల్స్, ఈశ్వర్రావు హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఐఈసీ ఆఫీసర్ ఇరుకుల వీరేశం, గుడిమల్లి రమేష్, కాలభైరవ శ్రీనివాస్, బాసెట్టి విశ్వనాథం, మహజన్ రాణి, బొంపెల్లి రాజు, పడకంటి ధనుంజయ, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే శ్రీధర్ పాల్ సత్యనారాయణ, పట్టణ సంఘం అధ్యక్షులు కొండవీర్ శేఖర్ గుప్తా, అధ్యక్షులు పెండ్యాల వాసు, కార్యదర్శి పాల్తీ రవి తదితరులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా Vasavi club senior citizens couples Nalgonda ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero four A జిల్లా Vasavi club senior citizens couples Nalgonda ఆధ్వర్యంలో సభ్యుడు గుడిపాటి పండరి మృతి చెందడంతో ఆయన నేత్రాలను హైదరాబాద్లోని ఎల్వి ఆసుపత్రికి అందజేశారు. ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ రావు ఇందుకు సహాయ సహకారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గజవెల్లి సత్తయ్య, కోశాధికారి గజవెల్లి యాదయ్య, వికేఎస్పి డిస్టిక్ ఇన్ఛార్జ్ నూనె కిషోర్ కుమార్ పాల్గొన్నారు. V two zero seven A జిల్లా Vasavi Club విజన్ మార్కాపురం ఆధ్వర్యంలో medical camp. V two zero seven A జిల్లా Vasavi Club విజన్ మార్కాపురం ఆధ్వర్యంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చిత్ర దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా జననీ ఆసుపత్రిలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. డాక్టర్ చైతన్య సుధా వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం డాక్టర్ను శాల్వాతో సత్కరించారు. క్లబ్ అధ్యక్షులు చినమున గొండ శివకుమార్, సెక్రటరీ కటకం రంగారావు, ట్రెజరర్ లింగం Purnachandrarao, zone chairperson Narayana Venkateswarlu, international programme coordinator Gangisetty Kiran Kumar, club వ్యవస్థాపక అధ్యక్షులు వెలుగూరి వెంకటేశ్వర్లు, బైసాని నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను కరూర్ వైశ్య బ్యాంక్ డీలైట్ యాప్ యూజ్ చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.